హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే మొహరం, తొలి ఏకాదశి, ఆషాఢం ఏదైనా అనుకోండి, మంచి స్పెషల్ ఆఫర్స్తో మేము ముందుకు వచ్చేసాను. త్వరలో బోనాలు కూడా వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ మైండ్లో పెట్టుకుని ఒక మంచి చాలా మంచి స్పెషల్ ఆఫర్తో మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్స్ చూద్దాము. కాస్ట్ వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. కాస్ట్ వచ్చేసి కేవలం ఆరు వందలకి రెండు బ్లౌజులు, ఫైవ్ డబల్ నైన్కి టూ బ్లౌజెస్ ఇస్తున్నామండి. ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, డిజైన్ కలర్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూపించిన వీడియోలో కేవలం ఆరు వందలకి రెండు బ్లౌజులు మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రాగా ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. ఎన్ని బ్లౌజులు అయినా తీసుకోండి, షిప్పింగ్ యాభై రూపాయలు మాత్రమే ఉంటుంది. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే చేసేద్దాము. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. బ్యాక్ నెక్ ఈ విధంగా వస్తుంది. ఇలా సింపుల్ డిజైన్ వస్తుంది. సింపుల్ అంటే మరీ సింపుల్ కాదు, కొంచెం ఇష్టపడే వాళ్ళు, ఓవర్గా ఇష్టపడిన వాళ్ళకి. ఫ్రంట్ ఇలా మీకు క్రాస్ కటింగ్ వస్తుంది. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్. మీరు ఇది షార్ట్ హ్యాండ్స్ ప్రిఫర్ చేయొచ్చు, ఎల్బో హ్యాండ్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఈ విధంగా ఉంటుంది. నెక్ అన్నిటికీ సేమ్గా ఉంటుంది, అందుకే నెక్ చూపించట్లేదు. సో ఇప్పుడు కలర్స్ చూసేద్దాము. ఆరు వందలకి రెండు బ్లౌజులు, మళ్ళీ మళ్ళీ రాదండి ఆఫర్, యూటిలైజ్ చేసుకోండి. Skin colour, red, maroon, chocolate brown, skin కలర్లోనే కొంచెం డార్క్ కలర్ అండి, cream colour, pink, purple, green, leaf green, again green, parrot green, leaf గ్రీన్లో కల్నేత షేడ్ అండి ఇది, గ్రీన్. డిజైన్స్ మారుతున్నా మీరు అబ్జర్వ్ చేయండి. గ్రీన్లోనే సేమ్ ఎన్ని చూపిస్తున్నారు అనుకోవద్దు, డిజైన్స్ మారుతున్నాయి అబ్జర్వ్ చేయండి. Navy blue, royal blue, violet, red. కేవలం ఆరు వందలకి రెండు బ్లౌజులు అండి. ఎక్కడ ఎవ్వరు ఎక్కడ లేని ఆఫర్ ఇది. Purple, pink, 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 rani pink. Rani పింక్లోనే ఇంకొకటి అండి. ఇది మొత్తం కూడా మీకు బీడ్ వర్క్ వస్తుంది, సిల్వర్లో వస్తుంది. మొత్తం కూడా బీడ్ వర్కేనండి. కేవలం ఆరు వందలకి రెండు బ్లౌజులు అంటే ఇలాంటి వర్క్ ఎక్కడా మీకు రాదు, ఖచ్చితంగా చెప్తాను. Pink colour, green, Violet, violet, blue, royal blue, royal blue, blue, royal blue, మీకు ఇది ఆనంద blue, royal blue, orange colour, blue colour, navy blue, navy blue, navy blue, pink colour. మీకు ఫొటోస్లో కొంచెం షేడ్స్ కొంచెం లైట్ అండ్ డార్క్ అయినా ఏం ప్రాబ్లం లేదండి. మీరు ఒకసారి వాట్సాప్లో నన్ను ఇమేజ్ షేర్ చేయమంటే నేను ఇమేజ్ అనేది మీకు క్లియర్గా షేర్ చేస్తాను. నేవీ బ్లూ, సో that మీరు కలర్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ చేసి తీసుకోవచ్చు. Navy blue same design two pieces ఉన్నాయండి. Pink colour, green, leaf green, parrot green, parrot green, parrot green, red, రెడ్లో జుమ్కా model అండి. Maroon, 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 blue and violet కల్నేత shade అండి. ఇవన్నీ కూడా అవే డిజైన్స్, అవే కల్నేత షేడ్, పర్పులిష్ కల్నేత షేడ్లా వస్తుంది మీకు. బ్లూ మీరు దగ్గరికి వచ్చి అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మీకు షైన్ ఎక్కువగా ఉంది, అంటే కలనేత షేడ్ వస్తుంది. కలర్ తెలియడం కోసం క్లియర్గా చూపిస్తున్నాను. బ్లూ, బ్లూ, ఇది రమా బ్లూ అండి. రమా బ్లూలోని జుమ్కా మోడల్. టోటల్ అయితే ఇన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫుల్ స్టాక్ అయితే ఉంది. గ్రీన్ ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్ రాదు, స్పెషల్ ఆఫర్ ఇవ్వాలని ఇస్తున్నాము. సిక్స్ హండ్రెడ్కి two blouses, fifty rupees shipping అవుతుంది. ఎన్ని బ్లౌజెస్ అయినా తీసుకోండి, షిప్పింగ్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. అలానే మన ఒకసారి మన షాప్ రివ్యూ కూడా ఇస్తాను, చూపిస్తాను. సో మన దగ్గర ఇలా సారీస్, హాఫ్ సారీస్, అలానే మన దగ్గర long frocks, party wear frocks అండి.
హాఫ్ సారీస్, పట్టు saris, cotton saris, silk saris అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మగ్గం work blouses, computer work blouses, tops, night suits, nighties, leggings అన్నీ, చున్నీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఎవరికైనా ఏదైనా కావాలి అంటే పర్సనల్గా పింగ్ చేస్తే నేను డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను. అలానే చిన్నపిల్లల ఫ్రాక్స్ కూడా చాలానే బాగుంది, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మీకు లాస్ట్ టైం చూపించాను కదా ఫ్రాక్స్ అనేవి, ఇవి పిల్లల ఫ్రాక్స్ లాస్ట్ టైం చూపించాను కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Thank you so much for your response. ఇదైతే చాలా అంటే చాలాగా మళ్ళీ బండిల్స్ బండిల్స్ ఆర్డర్స్ వచ్చాయండి రీస్టాక్ చేయించమని. ఇది మళ్ళీ రీస్టాక్ చేపిస్తున్నాను. చాలా వర్తి అని కూడా చెప్పాలి. ఈ ప్రైజెస్లో ఈ రేంజ్లో వస్తున్నాయంటే చాలా వర్తి, అందుకనే బండిల్స్ మనకు ఆర్డర్స్ వచ్చాయి. సో ఇంకెవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లేట్ చేయకుండా. ఫుల్ కలెక్షన్ ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా ఏదైనా కావాలంటే పర్సనల్గా పింగ్ చేయండి. Thank you.